నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
మన దానిలో అందరికీ కూడాను బాగా ఇష్టమైన మంత్రము ఆ మణిపద్మేహం. అంటే మీరు దాన్ని ఒక పాట కింద హమ్ చేస్తూ ఉంటారు, పాడుతూ ఉంటారు.
అవును <laughs> అవును.
అసలు నాకు కూడా అలవాటు అయిపోయింది, కొత్త అయినా కూడా అలవాటు అయింది. దాని మీనింగ్ నాకు పూర్తిగా దాని గురించి పెద్ద అవగాహన లేకపోయినా కొంతవరకు మీ వీడియోస్ అవి చూసి దాని మీద కొంత అవగాహన తెచ్చుకున్నాను. సో దీని గురించి ఇంకా కొత్తగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే మంత్రాన్ని అందరూ అనుభూతి చెందారు.
అంటే దీని శక్తిని ఇంకా
నేనేమంటానంటే సహజంగా మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మంత్రాన్ని మనం పట్టుకుంటాం, కానీ మణిపద్మేహం మనల్ని పట్టుకుంటుంది.
పట్టుకుంది. కరెక్టే, నన్ను కూడా పట్టుకుంది ఈ మధ్య.
ఎవరినైనా పట్టుకుంటుంది, దానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. మనం అంటే ఇప్పుడు కొత్త అప్డేట్స్ చెప్పడానికి ఏముంది, కానీ ఒక ఆవిడ ఒక మిరాకిల్, వాళ్ళ జీవితంలో జరిగిన మిరాకిల్.
అవును.
ఇది ఒక జంట మధ్యలో జరిగినటువంటి మిరాకిల్.
ఓకే.
ఒక తల్లి తన కొడుకు, లవ్లో ఉన్నటువంటి కొడుక్కి చెప్పినటువంటి మంత్రం. ఆవిడ నాకు ఫోన్ చేసి మొన్నే చెప్పి, పేర్లు అవి వద్దు గురువు గారు, నేనేం చెప్పలేను, కానీ మీరు దీన్ని ఎవరికైనా చెప్పొచ్చు, ఇది జరిగింది మా జీవితంలో అని చెప్పేసి అని చెప్పారు ఆవిడ. ఆ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు, మాట్లాడుకుంటున్నారు, అందరూ ఇంట్లో ఒప్పించేసుకున్నారు, లవ్ యాక్సెప్ట్ అయింది, ఒప్పుకున్నారు, ఎంగేజ్మెంట్ కూడా పెట్టుకున్నారు. ఎంగేజ్మెంట్ దగ్గర పడుతూ ఉంది. ఎంగేజ్మెంట్ దగ్గర పడుతున్న సమయంలో ఒక ట్రయాంగిల్ ఏర్పడింది. మళ్ళీ అమ్మాయి వేరే వాళ్ళని ఎవరినో అట్రాక్ట్
ఓ
అయింది. తినను కొంచెం అవాయిడ్ చేయడం అవి చేస్తుంటే అబ్బాయి బాధపడుతూ అమ్మాయి తండ్రికి అవి చెప్పడం అవి జరిగింది.
అవును,
ఏం చేద్దాం, క్యాన్సిల్ ఎందుకంటే ఎంగేజ్మెంట్ డేట్ పెట్టేసుకున్నారు, టైం దగ్గర పడుతుంది, ఈ అమ్మాయి ఏమో ఇలా ప్రవర్తిస్తుంది, చెప్పుకోలేరు.
అదే కదా.
తండ్రికి చెప్తే అలా అయి ఉండదు, సరే చూద్దాం అని ఆయనకు కూడా దానికి మీద కొంచెం ఇబ్బంది పడి బాధపడి చూద్దాం, ఏం కంగారు పడకండి అని చెప్పేసి అని అన్నారు. అప్పుడు వాళ్ళ అమ్మగారు అబ్బాయికి చెప్పిందంట, నాన్న ఈ మంత్రాన్ని చేయి, గురువుగారు ఎలా చెప్తూ ఉంటారు అంటే నాతో మాట్లాడారు 2-3 సార్లు. చూద్దాం ఏం జరుగుద్దాం అని చెప్పేసి అని చెప్తే కుర్రోడు స్టార్ట్ చేయటం మొదలుపెట్టి స్టార్ట్ చేశాడు. ఫస్ట్ రోజు 1000 సార్లు చేస్తాడు ఆయన, గట్టి చేశాడు.
గట్టిగా చేశారు. అంటే లోపల ఎంత బాధ ఉందో గుర్తించండి.
సాయంత్రానికి వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ అయిపోయి వాళ్ళ ఫాదర్కి అక్కర్లేదు అంకుల్, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోనని చెప్పేశాడు.
ధైర్యం వచ్చింది, శక్తి
అదేంటమ్మా మంత్రం పని చేస్తాను, నేనేమో ఓవర్ రియాక్ట్ అయ్యి వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి చెప్పేశాను ఇక పెళ్లి చేసుకోను అని చెప్పేసాను. ఇలా జరిగింది ఏంటంటే, ఏం జరిగినా మంచిగా జరుగుద్ది నాన్న, కానీ నువ్వు వదలకు చెయ్యి అని చెప్పేసి అంటే అదే పట్టుదలతో అలా చేసుకుంటూ చేసుకుంటూ ఒక 10 రోజులు, ఒక 5-6 రోజుల్లో ఎంగేజ్మెంట్ ఉంది. అప్పుడు ఆ అమ్మాయికి అవతల వ్యక్తి యొక్క క్యారెక్టర్ ఎలివేట్ అయింది.
తెలిసింది.
అప్పుడు అమ్మాయి పరిగెట్టుకుంటూ వచ్చి, సారీ అత్తయ్య, నేను ఏదో ఒక ట్రాప్లో ఉండిపోయాను, నన్ను క్షమించండి, మీరు చూసుకున్నట్టుగానే తను చూసుకున్నట్టుగానే నన్ను ఎవరూ చూసుకోరు, నాకు తెలియకుండా నేను ఏదో ఒక మాయలో ఉన్నాను నేను, అంటే మెస్మరైజేషన్ జరుగుతుంటే కదా, అలా అవతల వ్యక్తి ట్రాప్లో అమ్మాయి ఇబ్బంది పడింది.
జరుగుతుంది.
వాళ్ళకి నిశ్చితార్థం అయింది, పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత వాళ్ళ అమ్మగారు నాకు ఈ విషయం చెప్పారు.
గ్రేట్ గ్రేట్ అసలు. అయితే గురుగారు మీరు ఇప్పుడు ఈ విషయం చెప్పారు కాబట్టి చాలా మంది అంటే పెళ్ళై విడిపోయే పరిస్థితికి వచ్చేస్తూ ఉంటుంది కదా, వివాహం జరిగింది కొద్ది రోజులకి ఈ మధ్య 3 నెలలకి 4 నెలలకి అట్లాగా. ఇప్పుడు అబ్బాయికి అమ్మాయి అంటే చాలా ఇష్టం, వదులుకోలేడు. బట్ మీరు అన్నట్లుగా అమ్మాయి ఏదైనా ఇష్టం లేదు అని అట్లాగా కూడా దీన్ని మనం అలా ఎలాంటి సందర్భంలో దీన్ని మనం స్మరించుకోవచ్చు?
అంటే ఇక్కడ మణిపద్మేహం అనేది మణిపూరకానికి సంబంధించినటువంటి మంత్రం. కానీ చాలా మంది దీని మీద నెగిటివ్ కామెంట్స్ ఏంటంటే, నాకు తెలిసిన వాళ్ళే బాగా ఏదో ఒక బౌద్ధ మంత్రాన్ని పట్టుకుని ఇది సూర్య మంత్రం అని చెప్పేసి అని దుర్మార్గులు అంటగట్టేశారు, అవి కామెంట్లు పెడుతూ ఉంటారు. అదేమో మా గురువుగారు నాకు చెప్పింది ఇది సూర్య మంత్రం, మణిపూరకానికి సంబంధించింది. మణిపూరకం అనగానే సూర్యుడు, అది మణిపద్మేహం, మణికి సంబంధించింది.
అవును,
అది బౌద్ధుడిది ఎందుకు అవుతుంది? బౌద్ధుడు దేవుడు కాదు, ఒక మనిషి తను ఒక ఉపాసనలో, ఆయన కూడా సూర్యోపాసకుడే. ఆరెంజ్ కలర్ వేసుకుని ఆయన కూడా చేసిన సాధన సూర్యోపాసనే, బౌద్ధుడు కూడా, బోధిధర్మ.
అవును.
అది కేవలం ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన అది నా మంత్రం కాదు, నేను అనుసరించి దాన్ని సాధించాను,
అయితే ఏమైంది, మంచి జరుగుతుంది కదా దానివల్ల.
సిద్ధిని పొందాను. విక్రమాదిత్య మంత్రం కాదు కదా అనుకోవడం పొరపాటు. విక్రమాదిత్య చెప్పిన మంత్రం, గౌతమ బుద్ధుడు నోట చెప్పిన మంత్రం, బోధిధర్మ చెప్పిన మంత్రం, టిబేటియన్స్ వాడుతున్న మంత్రం. అది బౌద్ధ మంత్రం ఎందుకు అవుతుంది? వేదాలు బౌద్ధులది కాదు కదా, వేదంలోంచి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వేదం ఎందుకు వాడుతున్నాను అంటే, ఈ మధ్యకాలంలో వేదం నేర్చుకుంటున్నటువంటి తరుణంలో మణిపద్మేహానికి దేవత ఉందా, మణిపద్మేహానికి ఛందస్సు ఉందా అంటే, దాని ఏదైనా మంత్రానికి ఋషి, దేవత, ఛందస్సు, స్వరం ఉండాలి.
ఓకే.
దానికి స్వరం ఉంది ఆల్రెడీ, అందరం కూడా హమ్ చేసుకుంటాం, ఓం మణి పద్మేహం, ఓం మణి పద్మేహం, స్వరం ఉంది దానికి.
హమ్ చేస్తుంటా. అవును.
ఇక ఛందస్సు ఉందా? ఈ మధ్య వేదంలో నేర్చుకున్నాను కాబట్టి అద్భుతమైనటువంటి ఛందస్సు ఉంది, అద్భుతమైనటువంటి దయం ఉంది.
అవును. ఓకే.
దాని దేవత పరమాత్ముడు.
ఓకే.
మా ప్లస్ ని మణి, పా మే హం, వీటిని విడదీయాలి. మా ప్లస్ ని, మళ్ళీ మాను విడదీస్తాం. మా ప్లస్ ఆ మా ని ప్లస్ ఈ ని. ఇప్పుడు ఇందులోంచి దేవతలు వస్తారు. ఎంతమంది దేవతలు వచ్చారో తెలుసమ్మా? ఇంద్రుడు ఉన్నాడు అందులో, ఆ మంత్రంలో ఇంద్రుడు ఉన్నాడు. అంటే ఇంద్రియము, మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలని తన కంట్రోల్లో పెట్టుకునేది మణిపూరకం, పొట్ట. పరమాత్ముడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, ప్రవాహం ఉంది.
ఇన్ని అద్భుతం అంటే నేను విడదీశాను, మంత్రాన్ని డీకోడ్ చేశాను, అందులో ఉన్న దేవత ఎవరో అర్థమైంది.
అదే అదే.
ఇప్పుడు గర్వంగా చెప్తున్నాను, మణిపద్మేహం చేయండి. దీర్ఘకాలిక సమస్య ఏదైనా, ఆర్థికం కావచ్చు, ఆరోగ్యం, ఇవి రెండే ఉంటాయి.
ఏదైనా అవును.
ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు రెండే. ఇవి రెండిటిని కూడా వానిష్, కడిగేస్తుంది, మనసుకు ప్రశాంతతనిస్తుంది. అందులో చంద్రుడు కూడా ఉన్నాడు, మనస్సు ప్రశాంతత వస్తుంది. ఈ మంత్రాన్ని అలా హమ్ చేసుకుంటూ ఉంటే ఆహ్లాదకరంగా ఉంటుందమ్మా.
అవును.
అంటే నువ్వు అరే నాతో పాటు ఉండే కొంతమంది సిద్ధాంతులు ఉన్నారు, లక్ష్మణరావు గారు నాళ్ళలో. అంటే ఏ కష్టం చెప్పినా అందరికీ ఆదిత్య హృదయం ఏం చెప్తావు, మణిపద్మ ఏం చెప్తావు, కష్టాలు తీరిపోతాయా? శ్రీరామచంద్రమూర్తికి సీతను తెచ్చుకోవడానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆదిత్య హృదయమే శరణ్యం.
అవును.
అగస్త్యుడు వచ్చి వారాహి మంత్రం చేయి, బగలాముఖి చేయి ఏం చెప్పలే, ఆదిత్య హృదయం చేయమని చెప్పాడు.
అవును.
మీకు ఎక్కడ ఏమి ఉండవండి.
అవును.
శమంతకమణి, సత్రాజిత్తుడికి శమంతకమణి ఇచ్చింది సూర్యుడే, సూర్యోపాసన చేశాడు ఆయన.
అవును.
ధర్మరాజు అరణ్యానికి వెళ్ళినప్పుడు ఇంతమంది జనం నాతో ఉన్నప్పుడు వాళ్ళకి వండి పెట్టడానికి నాకు ఏంటి దిక్కు అంటే సూర్యుని వేడుకో అంటే అక్షయ పాత్ర ఇచ్చాడు. ఏదో వారాహి చేద్దాం, అవి చేద్దాం, ఈ చేద్దాం అని ఎవరు అనుకోలేదు. దానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది.
లేదు, సూర్యుడు మరి పంచభూతాలు అసలు వెలుతురు లేకుండా ఎట్లా గురువుగారు?
అమ్మా మీరు ఏ దేవత అన్నా చూపించండి, చూపించగలరా?
అసలు అదే కదా.
మీరు చూపించగలరా? నేను చూపిస్తా.
<laughs> అంతే ఛాలెంజ్. రోజు చూపిస్తాము ఉదయం నుంచి సాయంత్రం వరకు.
ఇందుగలడందు లేడందు సందేహం వల్ల ఎన్నెందు వెతికినా అందందే కళ్ళు తెరిచి చూస్తే కనిపిస్తాడు.
<laughs> చూసే శక్తి ఉండాలి ఫస్ట్ వాళ్ళకి పైకి.
శక్తి ఏం అక్కర్లేదు. నువ్వు సాధకుడు అయినా అసాధకుడు అయినా, నువ్వు
అసాధకులకే అంటున్నాను నేను, క్వశ్చన్ చేసే వాళ్ళకి.
దీన్ని ఏమంటారు, నాస్తికుడు అయినా ఆస్తికుడు అయినా, నువ్వు ఎవరైనా కానీ నీకు దర్శనం ఇచ్చేవాడు అడగకుండా అడిగినా అడగకపోయినా దర్శనం ఇచ్చేవాడు ఒక్కడే, సూర్యుడు ఒక్కడు.
వద్దన్నా కూడా వచ్చేవాడు. వద్దు అని అనుకుంటే డి విటమిన్ లోపం వచ్చి నానా రోగాలు వస్తాయి.
నువ్వు వద్దనుకుంటే గొడిగేసుకోవాలి, లేకపోతే నాలుగు గంటల మధ్య తలుపేసుకోవాలి.
అంతే.
ఆయన రావటం మానడు, ఆయన ఇవ్వాల్సిన ఇవ్వటం మానడు.
మానవ.
కర్మసాక్షి. ఆ కర్మసాక్షి యొక్క మంత్రం అద్భుతమైనటువంటి మంత్రం. దీనికి ఛందస్సు ఉంది, దేవత ఉంది, ఋషి ఉన్నాడు, స్వరం ఉంది. ఓం మణి పద్మేహాన్ని శరణు వేడండి, సమస్యల నుంచి బయటికి రండి. ఇవే కాదు, చాలా రకాల సమస్యల నుంచి అద్భుతమైనటువంటి పరిష్కారం. ఇంతకు మించిన మంత్రం అంటే మొన్నటి వరకు నేను కొన్ని దర్శనాలు చేయలేదు, మంత్రం సిద్ధిస్తుంది, నేను సిద్ధిని పొందాను.
అవును.
నేను వస్తున్నటువంటి తుఫానుని ఆపగలిగాను.
అవును.
పంచభూతాల్లో ఒక ప్రమాదానికి నేను ఒక అడ్డుగా ఉండి నేను ఆపగలిగాను. అంటే మంత్రం సిద్ధించిన వాళ్ళు మాత్రమే చేయగలరు.
అవును.
ఆ సిద్ధి మీకు ఉంది, మీరు కూడా సాధన చేస్తే. అది నా ఒక్కడి సొంతమే కదా, అందరి సొంతం. నమ్మకంతో శ్రద్ధతో మంత్రాన్ని చదవండి. మననాత్ త్రాయతే ఇది మంత్ర. దాని యొక్క మననం యొక్క అర్థం తెలియాలి. మా ప్లస్ నీ, మణి అనేది మన నాభిలో అంటే పద్మంలో ఉన్నటువంటి శక్తి, నీలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి శక్తే మణిపద్మేహ మంత్రం.
అవును.